రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికలలో అభ్యర్థుల విజయానికి ఎన్డీఏ పక్షాలు సమన్వయ సమావేశాలు ఏర్పాటు చేసుకుని పని చేయాలని ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు అన్నారు. ఎన్డీఏ కూటమి మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలతో నిర్వహించిన టెలికాన్ఫరెన్స్లో పాల్గొన్న సీఎం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలపై నేతలకు దిశానిర్దేశం చేశారు. ఏ ఎన్నికలొచ్చినా సుస్థిర పాలన ఉంటుందని హామీ ఇచ్చారు. కొత్తగా గెలిచిన, వచ్చిన నేతలు మరింత చిత్తశుద్ధితో పనిచేయాలని చంద్రబాబు సూచించారు. ఎవరూ ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉండొద్దని చెప్పారు. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు, రాష్ట్రానికి రాబోతున్న పెట్టుబడులను దృష్టిలో ఉంచుకొని తదితర అంశాలను ప్రజలలోకి తీసుకెళ్లాలని సూచించారు. ఎన్డీఏ పక్షాలతో సమన్వయ సమావేశాలు పెట్టుకుని పని చేయాలని చంద్రబాబు అన్నారు. క్లస్టర్స్, యూనిట్, బూత్ ఇన్ఛార్జీలతో పాటు జనసేన, బీజేపీ కమిటీల నేతలతో ముందుకెళ్లాలన్నారు. ప్రతి గ్రాడ్యుయేట్ను కలిసి ఎన్నికల్లో భారీ మెజారిటీ సాధించాలని, చదువుకున్న వాళ్ళంతా కూటమితోనే ఉన్నారని చెప్పారు. ఎవరు ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉండొద్దని సూచించారు. ఈ ఎన్నికలు ఏకపక్షంగా జరగాలని, ఏ ఎన్నిక వచ్చినా గెలిచినప్పుడే సుస్థిర పాలన ఉంటుందని, అప్పుడే ప్రజలలో మరింత ఆదరణ పెరుగుతుందని సీఎం అన్నారు. మొట్టమొదటిసారిగా గెలిచిన ఎమ్మెల్యేలు, కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన నేతలు మరింత చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పారు. రాష్ట్రంలో 3 ఎమ్మెల్సీ ఎన్నికలకు నిర్వహణకు సంబంధించి ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. ఉభయ గోదావరి జిల్లాలో కృష్ణా, గుంటూరు నియోజకవర్గాలు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం నియోజకవర్గాలలో ఎన్నికలు నిర్వహించనున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికలు 3న నోటిఫికేషన్, 27న ఎన్నికలు మార్చి 3న జరగనుంది. కాగా ఉభయ గోదావరి జిల్లాలో కృష్ణా, గుంటూరు జిల్లాలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో పేరాబత్తుల రాజశేఖర, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను కూటమి అభ్యర్థులుగా దింపింది.